అందరికీ నమస్కారం, నేను మీ రాజా. ఈరోజు మన Recipe వచ్చేసి నా స్టైల్లో Egg Rice Recipe చూపిస్తున్నానండి. ఇందులోకి ఎలాంటి సాసులు కానీ అజినోమోటో కానీ వేయకుండా అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే హెల్తీగా చేసుకోండి. ఈ Egg Rice రెసిపీని తప్పకుండా ట్రై చేయండి, ఫీడ్బ్యాక్ చెప్పండి, పూర్తి Video చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం రండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి 3 గుడ్లు ఇలా కొట్టుపోసుకోవాలండి. ఇలా 3 గుడ్లు కొట్టుపోసుకున్నాక ఇందులోకి కొంచెం టేస్ట్ కోసం కాల్ టీ స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను. ఈ ఉప్పు వేసుకున్న తర్వాత బాగా ఒక మిక్సర్ తీసుకొని ఇలా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకొని ఇప్పుడు మనము స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని 3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక మనము మిక్స్ చేసి పెట్టుకున్న ఈ గుడ్డు మిశ్రమాన్ని ఇందులో వేసుకొని ఒక నిమిషం పాటు అలాగే వదిలేయాలి. అప్పుడే అది కింద భాగం అంతా కుక్ అయిపోతుంది, ఒక ఆమ్లెట్ పదంగా వస్తుంది. ఇలా ఫ్రై చేసుకున్నారనుకో మనకి గుడ్డు అనేది రైస్లో తినేదానికి బాగుంటుంది. చూడండి, ఈ విధంగా నేను ఎలా చూపిస్తానో అలా కట్ చేసుకోండి. ఎక్కువగా మరీ అంత పొడి పొడిగా కాకుండా కొంచెం గుడ్డు కనపడేటట్టుగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. బాగా కొంచెం లైట్ అండ్ బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు ఫ్రై చేసుకోవాలి గుడ్డంతా ఈ విధంగా. ఇలా ఫ్రై అయినాక లైట్గా అలా పక్కకు తోసుకొని ఒక మీడియం సైజు ఆనియన్స్ వేసుకుంటున్నాను. 2 పచ్చిమిరపకాయలు ఈ విధంగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒక నిమిషం పాటు జస్ట్ అలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మనము చాలా రకాలుగా ఎగ్ రైస్లంతా తిని ఉంటాం కాబట్టి ఇలా ఒక్కసారి మాత్రం మీరు చేసుకొని తినండి, తప్పకుండా మళ్ళీ మళ్ళీ అడుగుతారు. ఇది నేను గ్యారంటీ ఇస్తున్నాను. ఇలా వేయించుకున్నాక ఇక్కడ పసుపు పొడి వచ్చేసి ఒక కాల్ టీ స్పూను, కారం వచ్చేసి ఒక హాఫ్ టీ స్పూను, మీకు రుచికి తగ్గ వేసుకోండి. అలాగే గరం మసాలా వచ్చేసి ఒక కాల్ టీ స్పూన్ వేసుకోండి. ఉప్పు ఒక అర టీ స్పూన్ వేసుకోండి. ఇంతేనండి. ఇవంతా బాగా జస్ట్ అలా వేయించుకుంటే సరిపోతుంది నూనెలో ఆ పచ్చివాసన పోయేంత వరకు. ఇలా వేయించుకున్న తర్వాత మనము ఇప్పుడు రైస్ అనేది యాడ్ చేసుకుందాం. ఇక్కడ నేను క్వాంటిటీ వచ్చేసి ముగ్గురికి తీసుకున్నానండి. ముగ్గురికి అయితే కరెక్ట్గా ఉంటుంది ఈ క్వాంటిటీ. ఇప్పుడు ఈ రైసు మసాలా అంతా బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు ఇలా బాగా కలుపుకోవాలి. చాలా అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఒక 5 నిమిషాల్లో చేసుకోవచ్చు ఈ విధంగా. ఇప్పుడు ఆఖరిగా వచ్చేసి కొంచెం కాల్ టీ స్పూన్ అంతా మిరియాల పొడి, అలాగే ఉప్పు వచ్చేసి మీరు చెక్ చేసుకొని వేసుకోండి. ఇక్కడ నాకు కొంచెం కావాలి కాబట్టి వేసుకున్నాను. సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకా సర్వ్ చేసుకొని తినటమే.
ఇంతేనండి, సింపుల్గా చేసుకోగలిగిన ఈ Egg Rice నా స్టైల్లో చూపించాను. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఫీడ్బ్యాక్ చెప్పండి. ఈ Video మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని Videos కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మళ్ళీ వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు.